ప్రధాని మోడీ ఉమ్మడి కర్నూలు జిల్లాలో పర్యటించున్నారు. దీనికి సంబంధించి ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. ప్రస్తుతం మనము నన్నూరు టోల్ ప్లాజా వద్ద ఉన్న రాగమయూరి హిల్స్లోని ప్రధాని ప్రసంగించే సభ వద్ద ఉన్నాము. ప్రస్తుతం మనం చూస్తే మొత్తం మీద ఈ సభను చూస్తే మొత్తం 3 లక్షల మంది ఈ సభకు హాజరయ్యేలాగా ఇప్పటికే అన్ని ఏర్పాట్లను అయితే పూర్తి చేశారు. మొత్తం మీద ఓవరాల్గా చూస్తే సభకు మొత్తము ఏదైతే మీడియాను అలాగే వివిఐపి, విఐపి గ్యాలరీస్ సపరేట్గా అరేంజ్ చేయడం జరిగింది. ఓవరాల్గా చూస్తే రేపు ఉదయము ఆయన మొదటిగా ఢిల్లీ నుంచి బయలుదేరి నన్నూరు ఎయిర్పోర్ట్కి వస్తారు. అక్కడ నుంచి ఓర్వకల్ ఎయిర్పోర్ట్కి వస్తారు. ఓర్వకల్ ఎయిర్పోర్ట్ నుంచి ఆయన సున్నిపెంట వెళ్తారు. సున్నిపెంట వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి రోడ్డు మార్గం శ్రీశైలానికి అయితే వెళ్ళడం జరుగుతుంది. శ్రీశైలంలో భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామిని దర్శించుకుంటారు. ప్రత్యేక పూజలు అయితే చేస్తారు. అనంతరం ఎక్కడైతే శ్రీశైలంలోని శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని ఆయన సందర్శించనున్నారు. అనంతరం ఆయన తిరిగి స్వామి అమ్మవార్లను దర్శనం చేసుకున్న తర్వాత రిటర్న్ సున్నిపెంట ఎయిర్ హెలిప్యాడ్కి అయితే చేరుకుంటారు రోడ్డు మార్గం ద్వారా. అనంతరం అక్కడి నుంచి హెలికాప్టర్లో, ప్రత్యేక హెలికాప్టర్లో ఆయన ఓర్వకల్లు ఎయిర్పోర్ట్కు చేరుకొని అక్కడి నుంచి నన్నూరు సమీపంలోని ఏదైతే ప్రస్తుతం మనం చూస్తున్న ఈ సభా వేదిక వద్దకు ఆయన చేరుకొని ఆయన రేపు మధ్యాహ్నము 2:20 ఇక్కడికి ఈ సభా వేదిక వద్దకు అయితే చేరుకుంటారు. ఇక్కడ మొత్తం మీద ఈ ఏదైతే ఈ ప్రారంభోత్సవాలు సంబంధించి ఏదైతే సుమారు 13,430 కోట్ల విలువైన అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు అయితే చేస్తారు. దాదాపుగా 2,880 కోట్లతో చేపట్టనున్న కర్నూలు 3 పుల్లింగ్ స్టేషన్ను అనుసంధానం చేసే ట్రాన్స్మిషన్ వ్యవస్థను ప్రధాని మోడీ శంకుస్థాపన చేయనున్నారు. అలాగే 4,920 కోట్లతో ఓర్వకల్లు, కుప్పర్తి, అలాగే పారిశ్రామిక కారిడార్ల పనులకు, పాపాగ్ని నదిపై నిర్మించే వంతెనకు, అలాగే ఎస్ గుండవల్లి కనిగిరి బైపాస్ శంకుస్థాపన కూడా చేస్తారు. జాతీయ పారిశ్రామిక corridor development and implementation test ఏదైతే ఉందో దానికి సంబంధించి సంయుక్తంగా ఈ రెండు కారిడార్లను ఆ అభివృద్ధి చేపడతాయని ఇప్పటికే కేంద్రం అయితే స్పష్టం చేసింది. రెండు కారిడార్లు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి 21,000 కోట్ల పెట్టుబడులను ఆకర్షించి సుమారు 1,00,000 మందికి ఉద్యోగ కల్పనకు కృషి చేస్తామనేసి ఇప్పటికే చెప్పడం జరుగుతుంది. ఇది మొత్తం మీద రాయలసీమ ప్రాంతంలో పారిశ్రామిక అభివృద్ధి చేసేందుకు మరింత ప్రోత్సాహాన్ని ఇస్తుందనేసి ఇప్పటికే చెప్పడం జరుగుతుంది. అంతర్జాతీయ పోటీలు నిలవడానికి ఆస్కారం ఉంటుందని కేంద్రం ఇప్పటికే భావిస్తూ వస్తుంది. మొత్తం ఓవరాల్గా చూస్తే దాదాపుగా ఓవరాల్గా 13,430 కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు మనం చూస్తున్న ఈ సభా వేదిక నుంచే పిఎం నరేంద్ర మోడీ ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. ఓవరాల్ గా చూస్తే ఇప్పటికే మంత్రులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే జిల్లాకు సంబంధించిన మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, అలాగే టీజీ భరత్ కూడా ఇప్పటికే పర్యవేక్షణ చేస్తున్నారు పనులను గత వారం రోజులుగా. అలాగే నిన్న మొన్నటి నుండి నారాయణ, అలాగే మంత్రి నారాయణ, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, మొత్తం మీద అందరూ దాదాపుగా 12 మంది మంత్రులు ఇక్కడికి వచ్చారు. ఇక్కడే మకాం వేసి ఎక్కడెక్కడక్కడ ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో దీనికి పర్యవేక్షిస్తున్నారు. ఓవరాల్ గా బస్సులను కూడా ఇప్పటికే 3800 బస్సులను కేటాయించినట్లుగా ఇప్పటికే చెప్పడం జరుగుతోంది. దీనికి సంబంధించి 3 లక్షల మందిని దాదాపుగా ఇక్కడికి తరలించే ఏర్పాట్లు అయితే చేశారు. వివిధ మార్గాల గుండా అంటే కర్నూలుకు సంబంధించి కర్నూలు మొత్తం నగరానికి మొత్తం మీద అయితే పోలీస్ పహరాలోకి అయితే వెళ్ళిపోయింది. మొత్తం మీద కేంద్ర బలాలు మొత్తం మీద మోహరించడం జరిగింది. దాదాపు 7,000 మంది పోలీసు భద్రతా సిబ్బంది ఈ మోడీ సభకు సంబంధించి మొత్తం మీద పర్యవేక్షణ విధులు అయితే నిర్వహిస్తూ వస్తున్నారు. వీరికి మొత్తం మీద డీజీపీ ఈరోజు మధ్యాహ్నం కాసేపటి క్రితం కూడా డీజీపీ ఎవరైతే ఉన్నారో హరీష్ కుమార్ గుప్తా కూడా దీనిపైన సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. టోటల్గా వ్యవస్థనంతా, పోలీస్ వ్యవస్థ అంతా ఇక్కడే ఉండి ఎక్కడికక్కడ భద్రతా చర్యలు అయితే తీసుకుంటున్నాయి. ఓవరాల్గా చూస్తే సభకు సంబంధించి రేపు ఉదయం ఏదైతే ఉదయం 9 గంటలకంతా ఆయన శ్రీశైలం షెడ్యూల్ అయితే స్టార్ట్ అవుతుంది. శ్రీశైలం అక్కడ స్వామి అమ్మవార్లను దర్శించుకున్న అనంతరం ఆయన ఓర్వకల్లు ఎయిర్పోర్ట్ రావడం జరుగుతుంది. అక్కడ నుంచి ఇక్కడ సభా వేదికకైతే ఆయన రావడం జరుగుతుంది. మధ్యాహ్నం 2:20 ఆయన సభా వేదిక వద్దకైతే చేరుకుంటారు. ఇక్కడనే ఆయన ఏదైతే మనం చూస్తున్న ఈ సభా వేదిక వద్దనే ఆయన ప్రసంగించున్నారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపన చేయనున్నారు. ఓవరాల్గా చూస్తే రేపటి సభకు మొత్తం మీద 3 లక్షల మంది వచ్చే విధంగా ఇప్పటికే అన్ని ఏర్పాట్లను చేయడం జరిగింది. సీటింగ్ కూడా ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. సభా ప్రాంగణాన్ని మొత్తం మీద సర్వాంగ సుందరంగా ముస్తాబు అయితే చేస్తున్నారు. ఓవరాల్గా చూస్తే రేపటి కర్నూలు సభకు మొత్తం మీద అయితే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లను పూర్తి చేసిందనే చెప్పాలి. కెమెరామ్యాన్ విష్ణుతో హేమంత్, 4 Sides TV, Kurnool.